నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు ఎగ్ కూర అండి. ఇది స్పెషల్ అండి, ఇది వెరీ టేస్టీ. ఇది చపాతీకి రైస్కి చాలా బాగుంటుంది, వెరైటీగా ఉంటుందండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు వేసుకోవాలండి. ఒక స్పూను ఆవాలు, జీలకర్ర ఒక స్పూను. ఇది కొంచెము వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, వెల్లుల్లి కొద్దిగా దంచుకున్నాను, కరివేపాకు కొద్దిగా పసుపు పొడి వేసి ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఆల్రెడీ ఒక టూ ఎగ్స్ ఉడకబెట్టి పొట్టు తీసి పెట్టుకున్నానండి. తగినంత ఉప్పు వేసి ఇలా కలుపుకోవాలి. ఇది వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఇది బాగా వేగాలండి కొంచెం మెత్తబడేంత వరకు. ఆ తర్వాత దీనిలో వాటర్ వేయాలి. కానీ కూర ఎక్కువగా రావాలంటే ఇది మిక్సీకి వేసి కూడా పేస్టు వేసుకోవచ్చండి. తగినంత కారము, ధనియాల పొడి. మిక్సీకి వేస్తే మసాలా వాసన వస్తుంది అని కొందరికి నచ్చదు, ఇలా చేస్తే బాగుంటుంది. మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా ఆ ఎగ్స్, అది దీంట్లో వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇలా కొట్టిపోస్తున్నానండి టూ ఎగ్స్. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఇది కొంచెము ఉడికిన తర్వాత మళ్ళీ తిప్పించాలండి ఇట్లా. మళ్ళీ కొంతసేపు ఉడికిన తర్వాత దీన్ని కొద్దిగా కట్ చేసుకోవాలి. తినండి, సూపర్ టేస్ట్ అండి ఎగ్ కర్రీ.